అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే, అమ్మో అమ్మో లే తల్లి, అబ్బా కాసేపు పడుకోని అమ్మా, ఇవాళ నీ పుట్టినరోజే, అంతసేపు పడుకుంటారా? లే స్నానం చేయిస్తాను. నిద్రమత్తు మొత్తం ఎగిరిపోయి లేచి కూర్చుంది అమృత. అమ్మో నలుగు పెడతారా మరి? లేకపోతే రోజులానే చేస్తావా ఏంటి? వద్దమ్మా ప్లీజ్. గారాలు పోయింది. చాలు బయటికి రా. చేయి పట్టుకుని బయటికి లాక్కొచ్చింది. వాళ్ళ నాయనమ్మ అప్పటికే అన్నీ సిద్ధం చేసింది. యష్ టీ తాగుతూ ఏం జరుగుతుందో అర్థం కాక అటే చూస్తున్నాడు. బాబోయ్, అటో మనిషి ఇటో మనిషి కలిపి నా ఒళ్ళు రుద్దుతూ స్నానం చేయించడానికి నేనేమైనా గేదెనా? వద్దు, నేను చేస్తాను. అలా అనకూడదే, నలుగు పెడితే శరీరం మెరుస్తుంది. ఎలా? నీ పాత సామాన్లు మెరిసినట్టా? మీ రుద్దుడేమో గాని నాకు ఒళ్ళంతా మండుతుంది. వద్దమ్మా ప్లీజ్ ప్లీజ్. అమృత రాకుండా మారం చేసేసరికి నెత్తి మీద ఒక్కటిచ్చింది ఆవిడ. అమ్మా అంటూ నెత్తి రుద్దుకుంటూ గుర్రుగా చూసింది. ఎదురుగా యష్ కనిపించాడు. అతని మొహంలో నవ్వు చూసేసరికి ఎక్కడా లేని ఉక్రోషం వచ్చి పడింది. మూతి తిప్పుకుంటూనే వాళ్ళ నాయనమ్మ ఏర్పాటు చేసిన పీట మీద కూర్చుంది. జడ విప్పి నెత్తి మీద నూనె పోసి మర్దనా చేసింది ఆ పెద్దావిడ. కాసేపు మర్దనా చేస్తుంటే ఇది ఇంత గొడవ చేస్తుందేంటి, బహుశా నేనున్నానని ఇబ్బంది పడుతుందేమో తనలో తానే అనుకుంటూ కాఫీ ఫినిష్ చేసి బయటికి వెళ్ళిపోయాడు యష్. బయట వరండాలో కూర్చున్నాడు. ఇంతలోనే శివ ఇంటికి వస్తూ యష్ని చూసి పలకరించాడు. ఏంటి సార్ ఇక్కడ కూర్చున్నారు? అది అమ్మా! అమృత అరుపు విని ఇద్దరూ కంగారుగా లోపలికి వచ్చారు. వాళ్ళ అమ్మ ఒక పక్క, నాయనమ్మ ఒక పక్క చేరి తనకి నలుగు పెడుతూ కనిపించారు. ఓ సినీ, ఈ మాత్రానికే ఇంతలా అరవాలా? నేను ఇంకేదో అనుకుని కంగారు పడ్డాను. పో బావా, చూడు ఎలా రుద్దుతున్నారో, నొప్పెడుతుంది, నువ్వైనా చెప్పు. అత్త, అమ్మమ్మ కాస్త సున్నితంగా చేయండి. నువ్వుండరా, ఇలా చేస్తేనే బాగుంటుంది. మీకు బానే ఉంటుంది, నాకే పుట్టినరోజేమో గాని వీళ్ళ టార్చర్ భరించలేకపోతున్నాను. అమ్మో కాసేపు మాట్లాడకుండా కూర్చోవే, అయిపోతుంది కదా. పోరా, పెద్ద నువ్వేదో పీకుతావని నీకు చెప్పాను చూడు. ఏయ్ ఏంటే ఆ మాటలు? కాబోయే మొగుని ఇలా రారా పోరా అనొచ్చా? తన నెత్తి మీద మొట్టింది సుభద్ర. అబ్బా అమ్మా, నువ్వు అస్తమానం నెత్తి మీద మొట్టకు, నొప్పొస్తుంది. శివ నవ్వుకుంటూ యష్ని తీసుకుని బయటికి వచ్చి కూర్చున్నాడు. బయట భోజనాల ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఒక పక్క పెద్దలందరూ ఏదో డీప్ డిస్కషన్లో ఉన్నారు. శివ, ఏంటి హడావిడి? అమ్ము పుట్టినరోజు కదా యష్ గారు, అందరినీ భోజనానికి పిలిచారు. ఊరి పెద్దలందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి మా పెళ్ళికి ముహూర్తం కూడా పెట్టించేస్తున్నారు. యష్ షాక్తో శివ వైపు చూశాడు. ఇంత త్వరగా ఏంటి?
ఎప్పటినుంచో అనుకుంటున్నదే యష్, కానీ అమ్ముకి వయసు సరిపోదని ఇన్ని రోజులు ఆగారు. ఇవాల్టితో తనకి పద్దెనిమిదేళ్ళు నిండాయి కదా, అందుకే త్వరగా పెళ్లి చేయాలని వాళ్ళ ఆశ. కానీ తన చదువు పూర్తి కాలేదు కదా. దానికి అసలు చదువు మీదే ఇంట్రెస్టే లేదు. పెళ్ళయ్యే వరకు ఖాళీగా ఉండడం ఎందుకులే అని నేనే కాలేజ్లో జాయిన్ చేశాను. అయినా చదువుకేమీ ఇబ్బంది ఉండదులేండి, తనకిష్టమైతే చదువుకుంటుంది. మా అమ్మా నాన్న కూడా ఏమీ అడ్డు చెప్పరు. యష్లో టెన్షన్ మొదలైంది. టైం ఉంది కదా, ఈలోపు అమృతతో క్లోజ్ అవుదామనుకున్నాడు. కానీ ముహూర్తాలు పెడితే వెంటనే పెళ్లి జరిగిపోతుంది. ఏం చేయాలో అర్థం కాని అయోమయ స్థితిలో పడిపోయాడు. ఇంతలో అమృతను రెడీ చేసి బయటకు తీసుకువచ్చారు. శివ, యష్ ఇద్దరి చూపు అమృత మీదే ఆగిపోయింది. పట్టు చీరలో పుత్తడి బొమ్మలా మెరిసిపోతుంది. రోజూ చూసే పిల్లేనా అనిపించింది అక్కడున్న అందరికీ. రఘురామయ్య గారు, మన అమ్ము తల్లికి అప్పుడే పెళ్లికల వచ్చేసింది. ఆయన నవ్వుతూ అమృత దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. అమృత ఆయన కాళ్ళకి నమస్కరించింది. దీర్ఘాయుష్మాన్ భవ. లే తల్లి, నువ్వెప్పుడూ ఇలానే సంతోషంగా ఉండాలి. శివ, ఇలా రారా. ఏంటి తాతయ్య? ఇది అమ్ము కోసం చేయించాను, తన మెడలో వేయి అంటూ బంగారం గొలుసు శివ చేతికి ఇచ్చాడు. శివ ఆ గొలుసు తీసుకుని అమృత మెడలో వేశాడు. శివ, తాళి కట్టడం ప్రాక్టీస్ చేస్తున్నట్టున్నావేంట్రా? అప్పుడే అక్కడికి వచ్చిన శివ స్నేహితులు శివని ఆట పట్టించడంతో అందరూ నవ్వుకుంటున్నారు. యష్ కోపంగా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. వాళ్ళ సంతోషాల్లో తన తల్లి లేదే అన్న బాధ ఒక పక్క, అమ్మకిచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతున్నానేమో అన్న భయం మరో పక్క. తనని వేధిస్తుంటే సిగరెట్ మీద సిగరెట్ లాగించేస్తూ కూర్చున్నాడు. చాలాసేపు ఆ బడ్డీ కొట్టు దగ్గరే ఉండిపోయాడు యష్. ఇంతలో చిన్నుగాడు ఆ బడ్డీ కొట్టు దగ్గరికి వచ్చాడు. హలో సార్, ఏంది ఇక్కడ కూర్చున్నారు? అక్కడ భోజనాలు పెట్టేస్తున్నారు, రండి. నేనొస్తాన్లే, నువ్వెళ్ళు. సరే సరే, మా శివన్న మిమ్మల్ని అడిగాడు. బాబాయ్, నువ్వింకా కొట్టు మూయలేదేంది? గమ్మున మూసేసిరా. వస్తాగాని మన శివ అమ్ముల పెళ్ళికి ముహూర్తం పెట్టేశారేంట్రా? లేదు బాబాయ్, భోజనాలయ్యాక పెడతారంట, త్వరగా వచ్చేయండి. సార్ మీరు కూడా. చిన్ను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను కూడా కొట్టు మూసి వెళ్ళిపోయాడు. ఒక పది నిమిషాలు ఆగి ఇంటికి వచ్చాడు. యష్ని చూసి దగ్గరికి వచ్చాడు శివ. ఏంటి యష్, ఎక్కడికి వెళ్ళిపోయావు? అది సరే, భోజనం చేద్దాం రండి. యష్ని తీసుకుని వెళ్ళాడు. అక్కడ భోజనాల హడావిడి శుద్ధమణిగిన తర్వాత పెద్దలందరి సమక్షంలో శివ అమృతల పెళ్లికి ముహూర్తం పెడుతున్నారు పంతులు గారు. అందరూ ఆసక్తిగా ఆయన వైపే చూస్తున్నారు. రఘురామయ్య గారు, ఇద్దరి జాతకాల ప్రకారం ఇంకో పదిహేను రోజులు మంచి ముహూర్తం ఉందండి. పదిహేను రోజులా? మరి అంత తక్కువ సమయం అంటే?
పర్లేదు మామయ్య గారు, ఏర్పాట్లన్నీ నేను చంద్రం చూసుకుంటాం. శివ తండ్రి సర్ది చెప్పడంతో ఆయన కూడా సరే అన్నారు. లగ్న పత్రిక రాసి రఘురామయ్య గారి దంపతుల చేతిలో పెట్టారు. ఆయనకి నమస్కరించి బయటకి వెళ్ళిపోయాడు పంతులు. శివ అమృతల పెళ్లి ముహూర్తం ఖరారవ్వటంతో అందరూ సంతోషంగానే ఉన్నారు, ఒక్క యష్ తప్ప. అమృత ఒక గంట యష్ని గమనిస్తూనే ఉంది. యష్ అక్కడ ఉండలేక తన గదికి వెళ్ళిపోయాడు. అమృత చుట్టూ చూసింది. అందరూ కబుర్లలో బిజీగా ఉన్నారు. నెమ్మదిగా పైకి లేచి ఇంటి లోపలికి వచ్చింది. అందరూ ఇంటి బయట వరండాలో కూర్చున్నారు. లోపల ఒకరిద్దరు పనివాళ్ళు తప్ప మిగతా అందరూ బయట వరండాలోనే కూర్చున్నారు. అమృత అటూ ఇటూ చూస్తూ ఎవరూ చూడకుండా మెట్లెక్కి యష్ గదికి వచ్చింది. గదిలో అసహనంగా అటూ ఇటూ తిరుగుతూ కనిపించాడు యష్. అమృత గుమ్మం దగ్గరే నిలబడి తనని పిలిచింది. ఏంటి యష్ జీ, చాలా డిసప్పాయింట్ అయినట్టున్నారు? యష్ పక్కకి తిరిగి అమృత వైపు చూశాడు. మొదటి నుంచి నీ మీద నాకు డౌట్గానే ఉంది. పల్లెటూరి పిల్లని ఎప్పుడూ చూసుండడ్లే, అందుకే నా మీద ఇష్టం పెంచుకుంటున్నావు అనుకున్నాను. కానీ తమరు వేరే కారణంతో ప్లాన్ చేసుకుని ఇక్కడికి వచ్చావని ఈరోజే అర్థమైంది యష్ జీ. షాక్తో తన వైపు చూశాడు యష్. ఒక ఫోటో తీసి యష్ చేతిలో పెట్టింది. అది యష్ వాళ్ళ అమ్మతో కలిసి ఉన్న ఫోటో. అమృత వైపు చూశాడు. ఈ ఫోటో చూడగానే అర్థమైంది తమరు లేచిపోయిన ఆవిడగారి కొడుకు అని, అవునా? యష్ కోపంగా అమృతను పట్టుకుని పక్కనే ఉన్న గోడకి ఆనించాడు. తను కోపంగా విడిపించుకోవడానికి ప్రయత్నిస్తుంది. తను మా అమ్మ. తన గురించి అలా తప్పుగా మాట్లాడావో ఏం చేస్తావు? నేను అలానే అంటాను. లేచిపోయింది నిజమే కదా? అమృత! గట్టిగా అరుస్తూ తన మీద చెయ్యెత్తాడు. అంతలోనే సర్దుకుని కోపాన్ని అణుచుకున్నాడు. ఆగిపోయావేం? మీ అమ్మ నన్నందుకే నీకంత కోపం వస్తే ఆవిడ చేసిన పనికి మా వాళ్ళెంత కోపం రావాలి? పెళ్లి మండపం నుంచి పారిపోయి మా ఇంటి పరువు తీసింది. ఆవిడ వల్ల మా తాతయ్య ఎన్ని అవమానాలు ఎదుర్కోవాల్సి వచ్చిందో నీకు తెలుసా? అమృత, ఏం జరిగిందో నీకు తెలీదు. అనవసరంగా నోరు జారకు. అప్పటికి నేను పుట్టి ఉండకపోవచ్చు, కానీ నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మా తాతయ్య పడ్డ బాధ, అవమానాలు నేను చూస్తూనే ఉన్నాను. తల్లిదండ్రుల ప్రేమ అర్థం చేసుకోకుండా తనకి కావాల్సిన ప్రేమ కోసం వెళ్ళిపోయింది కదా, మళ్ళీ నిన్నెందుకు పంపించింది? ఇన్నాళ్ళకి తనకు తండ్రున్నాడు, కుటుంబం ఉంది అన్న విషయం గుర్తొచ్చిందా? యష్ మౌనంగా ఉండిపోయాడు. చూడు, నువ్వెందుకు వచ్చావో నాకు తెలీదు. మా తాతయ్యకి నీ గురించి తెలియక నిన్ను చాలా గుడ్డిగా నమ్ముతున్నాడు. ఆయన్ని బాధ పెట్టడం ఇష్టం లేక నేను ఈ విషయం బయట పెట్టలేదు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, అదే అందరికీ మంచిది. ఏది మంచి? ఎవరికి మంచి జరిగేది? మా కుటుంబానికి. నీ గురించి తెలిస్తే ఇప్పుడు హ్యాపీగా ఉన్న మా కుటుంబం డల్ అయిపోతుంది. తాతయ్య కూడా డిస్టర్బ్ అవుతారు. మరి మా అమ్మ పరిస్థితి ఏంటి? అసలు తను ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉందో తెలుసా? ఎలాంటి పరిస్థితిలో ఉన్నా అది కేవలం ఆవిడగారి స్వయంకృత అపరాధమే. దానికి మేము బాధ్యులం కాదు.
నీ గురించి నీ కుటుంబం గురించి తప్ప మా అమ్మ గురించి ఆలోచన లేదే మీకు. తాతయ్య దగ్గర నుంచి నీ వరకు అందరూ ఒకేలా ఆలోచిస్తున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకోవడమే మా అమ్మ చేసిన తప్పని మీరు అనుకుంటే ఈ ప్రపంచంలో ఎనభై శాతం అందరూ తప్పుడు మనుషులే అవుతారు. అదంతా నాకు అనవసరం. నాకు కావాల్సింది నా కుటుంబ సంతోషం. అది నీ వల్ల డిస్టర్బ్ అవుతుందంటే మాత్రం నేను ఊరుకోను. రేపు పొద్దున్న కల్లా దుకాణం సర్దేసేయ్, లేదంటే తాతయ్యకి నిజం చెప్పేస్తాను. అప్పుడు ఆయనే నిన్ను ఊరి నుంచి తరిమేస్తారు. యష్ని పక్కకి గెంటి బయటికి వెళ్ళిపోతుంటే చేయి పట్టుకొని మీదకి లాక్కున్నాడు. గిరాగిరా తిరిగి యష్ మీద పడింది. తను కదలకుండా కౌగిలి బిగించాడు. ఈ యశ్వర్ధన్కే వార్నింగ్ ఇస్తావా? ఎంత పొగరే నీకు! నీ పొగరు మొత్తం దించుతాను. ఏ నోటితో మా అమ్మ గురించి తప్పుగా మాట్లాడావో అదే నోటితో తనని అత్త అని పిలిచేలా చేయకపోతే నా పేరు యశ్వర్ధనే కాదు. అమృత అయోమయంగా యష్ కళ్ళలోకి చూసింది. నేనిక్కడికి ఎందుకు వచ్చానని అడిగావు కదా, ఇప్పుడు చెప్తున్నాను, జాగ్రత్తగా విను. నేనిక్కడికి వచ్చింది నిన్ను పెళ్లి చేసుకోమని చెప్పిన మా అమ్మ మాట నెరవేర్చడానికి. ఆ కోరిక తీరుస్తాను. నిన్ను పెళ్లి చేసుకుని తీరుతాను. అమృత కోపంగా యష్ని దూరంగా తోసింది. నవ్వుతూ తనకి ఎదురుగా నిలబడ్డాడు. రిలాక్స్ అమృత, ఇప్పుడే అంత షాక్ అయితే ఎలా? ముందు ముందు నేనిచ్చే షాక్లకి నీ మైండ్ బ్లాక్ అవ్వటం ఖాయం. ఇప్పటి నుంచే అంత స్ట్రెస్ తీసుకోకు. వెళ్ళు, వెళ్ళి మన పెళ్ళికి సిద్ధం కా. నేను బ్రతికుండగా అది జరగదు. ఇప్పుడే నీ గురించి అందరికీ చెప్పొస్తాను. సరే సరే చెప్పేయ్. ఈ పదిహేను రోజులు నువ్వు నా ప్రేమలో పడిపోతావని భయంగా ఉంది కదా, చెప్పేయ్. బయటకి వెళ్ళిపోతున్న అమృత అక్కడే ఆగి వెనక్కి తిరిగింది. నాకు తెలుసు అమృత, నేను నీకు నచ్చానని. అందుకే నీకు నిజం తెలిసినా ఇంట్లో చెప్పకుండా నా దగ్గరికి వచ్చావు. నేను దూరంగా వెళ్ళిపోతే నన్ను మర్చిపోయి శివని పెళ్లి చేసుకోవాలని నీ ఆలోచన. ఎందుకంటే నేను ఎదురుగా ఉంటే నువ్వు ఈ పెళ్లి చేసుకోలేవు కదా. చిచి, నేను నిన్ను ఇష్టపడ్డమేంటి? కలలు కనకు. నేను నిన్ను ప్రేమించడం కలలో కూడా జరగదు. నాది మా తాతయ్య పెంపకం. చచ్చిన వాళ్ళ పరువు తీసే పని చేయను. అవునా? సరే, నీ మీద నీకంత కాన్ఫిడెన్స్ ఉంటే, మీ తాతయ్య పెంపకం మీద నీకంత నమ్మకం ఉంటే మనిద్దరి మధ్య చిన్న బెట్. బెట్టా? అవును. నీ పెళ్ళికి ఇంకా పదిహేను రోజులు టైం ఉంది. ఈ పదిహేను రోజుల్లో నేను నిన్ను నా లవ్లో పడేస్తాను. అది నా వల్ల కాకపోతే నీ పెళ్ళయ్యాక ఈ ఇంటి నుంచే కాదు, ఈ ఊరి నుంచి కూడా శాశ్వతంగా వెళ్ళిపోతాను. మళ్ళీ మీ కంట పడను. అదే నేను గెలిస్తే? నువ్వు గెలవటం అన్నది కలలో మాటే. నువ్వేం చేసినా సరే నేను నిన్ను ప్రేమించను. మీ అమ్మ చేసిన తప్పు నేనెప్పటికీ చేయను. ఆవిడలా నా కుటుంబ గౌరవాన్ని పోగొట్టేలా నేనెప్పటికీ ప్రవర్తించను. అయితే బెట్ కొప్పుకున్నట్టే కదా? అమృత ఆలోచిస్తూ ఉండిపోయింది. అంతలా ఆలోచిస్తున్నావు, నీ మీద నీకు ఆ మాత్రం నమ్మకం లేదా అమృత? ఇప్పుడు యష్ గురించి ఇంట్లో తెలిస్తే అందరూ డిస్టర్బ్ అవుతారు. బెట్కి ఒప్పుకుంటేనే మంచిదేమో. పదిహేను రోజుల్లో ఎలాగో వెళ్ళిపోతానంటున్నాడు కదా, ఈ మాత్రం దానికి ఇంట్లో వాళ్ళ సంతోషాన్ని పాడు చేయడం ఎందుకు?
అర్థమైంది. నా ప్రేమలో పడిపోతావని భయంగా ఉంది నీకు. అలా అయితే వద్దులే, వెళ్ళి అందరికీ నిజం చెప్పేయి. అలా చెబితే నువ్వు నన్ను ఇష్టపడుతున్నట్టే. సో నేను బెట్లో గెలిచినట్టే. గెలిచానన్న సంతోషంతో ఆనందంగా వెళ్ళిపోతాను. అమృత కోపంగా యష్ వైపు చూసింది. ఒప్పుకుంటున్నాను, కానీ ఈ పదిహేను రోజుల తర్వాత నువ్వు ఊరు వదిలి వెళ్ళిపోవాలి. డన్, నేను ఒప్పుకుంటున్నాను. అండ్ ఈ విషయం ఎవరికీ చెప్పకూడదు, శివకి కూడా. అలా అని మాటివ్వు. సరే, మాటిస్తున్నాను, ఎవరికీ చెప్పను. గుడ్, వెళ్ళిరా మిస్సెస్ అమృతావర్ధన్. నా పక్కన నీ పేరే కాదు, నిన్ను కూడా లేకుండా చేస్తాను, చూస్తూ ఉండు. చీర కొంగు నడుముకి బిగించి కోపంగా కిందికి వెళ్ళిపోయింది అమృత. యష్ తనలో తానే నవ్వుకుంటాడు. ఈ పదిహేను రోజులు చాలమృత, మా అమ్మ గురించి తప్పుగా మాట్లాడిన నీ నోటితోనే తను ఏ తప్పు చేయలేదు అని ఒప్పిస్తాను. అక్కడ సందడంతా సర్దుమనగడంతో అందరూ విశ్రాంతిగా కూర్చున్నారు. అమృత మాత్రం గదిలోనే ఆలోచిస్తూ కూర్చుంది. శివ తనని గమనించి గదిలోకి వచ్చి తన పక్కనే కూర్చున్నాడు. ఏమైందమ్ము అలా ఉన్నావు? బావా, అది శివతో మాట్లాడబోతుండగా యష్ మెట్లు దిగుతూ తన గది వైపు చూశాడు. అమృత కూడా అతన్ని చూసి అతనికిచ్చిన మాట గుర్తు రావటంతో మౌనంగా ఉండిపోయింది. ఏంటమ్ము చెప్పు. ఏం లేదు బావా. యష్ నవ్వుకుంటూ కిందకి వచ్చి రఘురామయ్య గారి పక్కనే కూర్చున్నాడు. అమ్ము, ఏదైనా సమస్య? అదేం లేదు బావా, మన పెళ్ళికి ముహూర్తం పెట్టేశారు కదా, దాని గురించే ఆలోచిస్తున్నా. ఎప్పటినుంచో అనుకుంటున్నదే కదా, దాని గురించి ఆలోచించడానికేముంది? శివ భుజం మీద తల ఆంచింది అమృత. ఏమో బావా, భయంగా ఉంది. ఏమైందిరా? భయం ఎందుకు? పెళ్ళంటే ఏ ఆడపిల్లకైనా కొంచెం భయంగానే ఉంటుంది కదా బావా. అవుననుకో, కానీ నా అమ్మ భయపడాల్సిన అవసరమే లేదు కదా. మనం ఇదే ఊరిలో మన వాళ్ళతో కలిసే ఉంటాం, ఇక భయం దేనికమ్ము? అవును కదా బావ, పెళ్ళయ్యాక మనం ముందుగా మన కులదేవత గుడికి పోదాం. సరే, నీ ఇష్టమమ్ము, కానీ నువ్వేవేవో భయాలు పెట్టుకొని ఇలా డల్గా ఉండమాకు, నా మనసుకి కష్టంగా ఉంటుందే. నీకెలాంటి భయం అవసరం లేదు, నిన్ను నా కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాను, జీవితాంతం నా గుండెల్లో దాచుకుని ప్రేమిస్తాను, ప్రామిస్ అమ్ము. అమృత చేతిలో చేయేసి చెప్పాడు. ఆరాధనగా శివ కళ్ళల్లోకి చూస్తూ చేతిని ముద్దు పెట్టుకుంది. నాకు తెలుసు బావా, నువ్వు బంగారం, నీ విషయంలో నేనెప్పుడూ భయపడను. అంటే ఇంకెవరి విషయంలో అయినా భయపడుతున్నావా? అది అలాంటిదేం లేదు బావా, ఏదో సరదాగా అన్నాను అంతే. శివ, నీ పెళ్ళాంతో తర్వాత తీరిగ్గా కబుర్లు చెబ్దువు గాని రారా ఇంటికి వెళ్దాం. బయటి నుంచి శివ వాళ్ళ అమ్మ అరుపు వినిపించడంతో ఇద్దరూ బయటికి వచ్చారు. ఏమ్మా కోడలా, ఇంకా పదిహేను రోజులే ఉంది నువ్వు మా ఇంటికి రావడానికి. ఇప్పటి నుంచే నీకోసం అన్నీ సిద్ధం చేయాలి. ఇంకా ఏమైనా కావాలంటే మీ ఆయనకి చెప్పు, తీసుకొచ్చి ఇంట్లో పెడతాడు. లేదంటే ఆ తర్వాత మా ఇంట్లో ఉన్నట్టు లేదు అని ఎత్తి పొడుస్తావు. పోవత్తా, నేనెప్పుడైనా అలా అంటానా?
లేదు లేవే, నువ్వు నా బంగారం కదా. అయ్యో ఎంత అందంగా ఉన్నావో ఈరోజు. వదినా, మేం వెళ్ళాక కాస్త దిష్టి తీ దీనికి. ఈరోజు అందరి కళ్ళు నా కోడలి మీదే. అలాగే. వియ్యంకురాలి మాట కాదంటే ఇంకేమైనా ఉందా? అలాగే చేస్తామమ్మా. గాయత్రి నవ్వుతూ అమృత నుదుటి మీద ముద్దు పెట్టి శివని తీసుకుని ఇంటికి బయలుదేరారు. ఇంట్లో అందరూ పనులతో అలసిపోవడంతో ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. సుభద్ర కూడా అమృతకి దిష్టి తీసి తమ గదిలోకి వెళ్ళిపోయింది. అమృతకి నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతూ ఉంది. అందరూ నిద్రపోయిన తర్వాత యష్ అమృత గదికి వచ్చాడు. తను కోపంగా చూస్తూ నిలబడింది. తనకి దగ్గరగా వచ్చి చేయి ముందుకు చాచాడు. Happy birthday Amrutha. Yash వైపు అనుమానంగా చూస్తూ నిలబడింది తను. చేయి కలిపినంత మాత్రాన ప్రేమ పుట్టదులే, పర్లేదు ఇవ్వు. తను కూడా చేయి ముందుకు చాచి thanks చెప్పింది. షేక్ హ్యాండ్ ఇచ్చినట్టే ఇచ్చి తన చేయి పట్టుకుని రింగ్ తొడిగేశాడు. అమృత కోపంగా చేయి విదిలించుకుని రింగ్ తీయడానికి ప్రయత్నిస్తుంది. ఏయ్ తీయొద్దు, అది నీ బర్త్డే గిఫ్ట్ కాదు, మన ఎంగేజ్మెంట్ రింగ్ కూడా. అమృత కోపంగా చూస్తూ రింగ్ తీసి విసిరేసింది. రింగ్ వదిలించుకున్నంత తేలిక కాదు నన్ను వదిలించుకోవడం. Let us see baby, నేనేం చేస్తానో చూస్తూ ఉండు. ఓకే, హాయిగా నిద్రపో బంగారం, గుడ్ నైట్. కన్ను గీటి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అమృత కోపంగా బెడ్ మీద కూలబడింది. వీడు బాగా ఇరిటేట్ చేస్తున్నాడు. ఛ, అనవసరంగా పంతానికి పోయి వాడికి ఛాన్స్ ఇచ్చాను. ఇంట్లో చెప్పేస్తే పోయేది. అయినా ఇంకో పదిహేను రోజులే కదా, ఏం చేస్తాడో నేను చూస్తాను. నేను పెట్టే టార్చర్ భరించలేక మా అమ్మ చేసింది తప్పు, నేను ఇలా రావడం ఇంకా తప్పు అని నా కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పేలా చేయకపోతే నా పేరు అమృతే కాదు. మనసు స్థిమితపరుచుకుని బెడ్ మీద పడుకుంది. కాసేపటికి గాఢ నిద్రలోకి జారుకుంది. యష్ నెమ్మదిగా గదిలోకి వచ్చి అమృత విసిరి పడేసిన రింగ్ తన వేలికి తొడిగి పక్కనే కూర్చున్నాడు. ఈ పెళ్లి ముహూర్తమే మన పెళ్లి ముహూర్తంలా మార్చేస్తాను అమృత. హాయిగా నిద్రపో, ఇక మీదట నీకు అన్నీ నిద్రలేని రాత్రులే. తనలో తానే నవ్వుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఉదయాన్నే నిద్రలేచి పెరటి వైపు వచ్చింది అమృత. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ పైకి చూసేసరికి యష్ వర్కౌట్స్ చేస్తూ కనిపించాడు. వెంటనే అమృత మొహం మాడిపోయింది. పొద్దు పొద్దున్నే వీడి మొహం చూశానండి, ఛ, ఈరోజేం జరుగుతుందో ఏంటో మనసులోనే తిట్టుకుంటూ టవల్ తీసుకొని బాత్రూంలోకి దూరింది. తను స్నానం చేసి వచ్చేసరికి యష్ కూడా రెడీ అయి కిందకి వచ్చాడు. యష్ వైపు కోపంగా చూస్తూనే కిచెన్లోకి వచ్చింది. ఏంటే ఇంత పొద్దున్నే లేచావు? ఏం లేదమ్మా, మెలకు వచ్చేసింది. అమ్మా, నీతో ఒక విషయం చెప్పాలి. చెప్పమ్ము. అది బావకి నాకు పెళ్ళైపోతుంది కదమ్మా, మా కోసం కట్టించిన గదిని ఆ యష్కి ఇచ్చారు. ఆ గది ఖాళీ చేయమని చెప్తే బాగుంటుంది. ఇప్పటికిప్పుడు చెప్తే ఆ అబ్బాయి ఎక్కడికని వెళ్తాడే, ఇంకా పదిహేను రోజులుంది కదా, ఈలోపు ఏదో ఒకటి చేద్దాంలే గాని ఈ కాఫీ ఆ అబ్బాయికి ఇచ్చిరా.
నేనా? నాకు పనుందమ్ము, కాస్త ఇచ్చేసిరా. సరే. కప్ తీసుకుని బయటకి వచ్చింది. శివ, రఘురామయ్య గారు, బామ్మ కూడా అక్కడే కూర్చుని ఉన్నారు. యష్కి కాఫీ ఇచ్చి రఘురామయ్య పక్కనే కూర్చుంది అమృత. ఆయన శివతో మాట్లాడుతూ యథాలాపంగా అమృత వేలికి ఉన్న రింగ్ చూశాడు. అమ్ము, ఈ రింగ్ ఎక్కడిది? అప్పుడు చూసుకుంది తను చేతిని. రాత్రి విసిరిపడేసిన రింగ్ వేలికి ఎలా ఉందో అర్థం కాక అయోమయంగా యష్ వైపు చూసింది. అతను రిలాక్స్గా కాఫీ సిప్ చేస్తూ అమృతం చూస్తూ కన్ను గీటాడు. కోపంతో ముక్కెర్రబడింది తనకి. ఏంటమ్మా మాట్లాడవు? ఈ రింగ్ ఎవరిచ్చారు? రఘురామయ్య గారు రెట్టించి అడిగేసరికి అమృతకి ఏం చెప్పాలో అర్థం కాక టెన్షన్తో చెమటలు పడుతున్నాయి. శివ తనని గమనించాడు. ఏమైంది? రింగ్ గురించి అడిగితే అమ్ము ఎందుకంత టెన్షన్ పడుతుంది? ఎవరిచ్చుంటారు? ఏంటమ్ము, రింగ్ ఎక్కడిదంటే సమాధానం చెప్పవే? తాతయ్య, అది నేనే ఇచ్చాను తాతయ్య. తన టెన్షన్ చూసి అబద్ధం చెప్పాడు శివ. అమృత ఆశ్చర్యంగా చూసింది. నువ్విచ్చావా? మరి ఆ విషయం చెప్పడానికి అంతలా ఆలోచిస్తావేంటమ్ము? అంటే మీకు తెలియకుండా ఇచ్చాను కదా తాతయ్య, అందుకే చెప్పాలా వద్దా అనుకుంటుంది. తాతయ్య, మీరు పంచాయతీకి వెళ్ళాలన్నారు కదా? అవును శివ, మర్చిపోయాను. సరే, నువ్వు పొలానికి పోయి పనిచూడు, నేను చూసుకుంటాను తాతయ్య, మీరు వెళ్ళండి. అలాగే అమ్ము, వెళ్ళొస్తాను. సరే తాతయ్య. రఘురామయ్య గారు బయటికి వెళ్ళిపోయారు. బామ్మ కూడా పక్కకి వెళ్ళిపోవడంతో శివ అమృత వైపు చూశాడు. అమ్ము, తాతయ్య ఆ రింగ్ గురించి అడిగితే ఎందుకంత కంగారు పడ్డావు? ఇంతకీ ఎవరిచ్చారు? ఎవరూ ఇవ్వలేదు. ఇది అసలు గోల్డ్ రింగే కాదు. పోయిన జాతరలో నచ్చిందని తీసుకున్నా. నిన్న బట్టలు సర్దుతుంటే కనిపించింది, బాగుంది కదా అని పెట్టుకున్నా అంతే. పిచ్చి రింగ్ పెట్టుకున్నానని తాతయ్యకి తెలిస్తే తిడతారని ఏం మాట్లాడలేదు బావా. అవునా? అయినా గోల్డ్ రింగ్ ఉంది కదా, ఇదెందుకు పెట్టుకున్నావు? చెప్పాను కదా బావా, నచ్చిందని. సరేలే, నీకు నచ్చితే ఉంచుకో, నేను పొలానికి పోయొస్తాను. సరే బావా. శివ నవ్వుతూ బయటికి వెళ్ళిపోయాడు. యష్ ఆశ్చర్యంగా తననే చూస్తూ కూర్చున్నాడు. ఏంటి గుడ్లగూబ కళ్ళేసుకొని అలా చూస్తున్నావు? నువ్వు మామూలు దానివి కాదే, అంతలోనే ఎంత కదల్లావు? వామ్మో, నీతో చాలా జాగ్రత్తగా ఉండాలి. నిన్ను ఈ రింగ్ విసిరేశాను కదా, మళ్ళీ నా చేతికెలా వచ్చింది? నేనే పెట్టాను, చెప్పాగా మన ఎంగేజ్మెంట్ రింగ్ అని. పిచ్చి కలలు కనకు, రింగ్ తొడిగినంత మాత్రాన నేను నీ పెళ్ళాన్ని అయిపోతాను మాత్రం ఆశపడకు, అది కలగానే మిగిలిపోతుంది. ఏంటో అమ్ము, నువ్వు ఇలా వార్నింగ్ ఇచ్చిన ప్రతిసారి నిన్ను సొంతం చేసుకోవాలనే కోరిక ఇంకా ఇంకా బలపడుతుంది. అమృత కోపంగా చూస్తూ నిలబడింది. అలా గుడ్లుర్మి చూడకే, నా గుండె జారిపోతుంది. వే గీ అన్నావంటే నాలుక కోసిస్తాను. అసలు నువ్వెవడివిరా నన్ను అలా పిలవడానికి?
నీ మొగుణ్ణి. అబ్బా నిన్ను. అటూ ఇటూ చూసి చేతికి దొరికిన వస్తువుని తీసి యష్ మీదకి విసిరింది. సుభద్ర బామ్మగారు అప్పుడే కిచెన్ నుండి బయటికి వస్తూ అమృత యష్ మీద అరవడం చూశారు. అమ్ము, ఏంటి అలా అరుస్తున్నావు? తప్పు కాదు. నువ్వేమీ అనుకోకు బాబు, దీనికి గారం ఎక్కువై మొండిదానిలా తయారైంది. అమ్మా, నువ్వు నన్నంటావేంటి? అతను ఏం చేశాడు తెలుసా? ఏం చేశాడు? అది చెప్పు, ఏం చేశాను? ఏమైనా తప్పుగా బిహేవ్ చేశానా? చిచి లేదు. మరెందుకే గొడవ పడుతున్నావు? అమృత గుర్రుగా చూస్తూ తన గదిలోకి వెళ్ళిపోయింది. నువ్వేమీ అనుకోకు బాబు, ఒక్కతే ఆడపిల్ల కదా అని గారాబంగా పెంచితే ఇది ఇలా మొండిదానిలా తయారైంది. పర్లేదండి, అమృతకి మొదటి నుంచి నేను ఇంట్లో ఉండటం ఇష్టం లేదు కదా. పోనీ నేను వేరే ఎక్కడికైనా. అయ్యో అదేం లేదు బాబు, చిన్నపిల్ల, దాని మాటలు మీరేం పట్టించుకోకండి. అది కాదండి, శివ అమృతల పెళ్ళి కూడా జరగబోతుంది, మీకు ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకే. ఇబ్బంది ఏముంది, నువ్వు మా ఇంట్లో మనిషిలా కలిసిపోయావు, అలా అనుకోకు. సరే ఆంటీ, నాకు కొంచెం పనుంది, బయటికి వెళ్ళొస్తాను. సరే బాబు. యష్ బయటికి వెళ్ళిపోయాడు. అమృత గదిలో నుంచి అంతా గమనిస్తూనే ఉంది. దొంగ సచ్చినోడు, మా వాళ్ళతోనే ఇల్లు ఖాళీ చేయొద్దని చెప్పేలా చేశాడు. ఛ, వీడిని బయటకు పంపిద్దామని ఎంత ప్రయత్నించినా వీలు పడటం లేదు. ఏం చేయాలి? ఆలోచిస్తూ తన వేలికి ఉన్న ఉంగరం చూసింది. కోపంగా దాన్ని తీసేయబోతూ ఆగిపోయింది. అమ్మో, ఇప్పుడు రింగ్ తీసేస్తే తాతయ్యకి డౌట్ వస్తుంది. బావిచ్చానని చెప్పాను కదా, ఎందుకు తీసేశావని ఆరాలు తీస్తారు. ఛ, ఈ యష్ వల్ల నేను అనుకున్నదేదీ చేయలేకపోతున్నాను. లాభం లేదు, వాడికి బుద్ధొచ్చేలా చేయాల్సిందే. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.